పరిస్థితులు క్రియేట్ చేస్తూనే ఆ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేలా చేస్తా.
అప్పుడా రాజ్ మాయా ఇద్దరు చిలక గోరింకల్లాగా కాపురం చేసుకుంటూ రెండో పిల్లాన్ని కనడానికి ప్లానింగ్ చేసుకుంటారు. మరోవైపు వాడేమో ఆఫీస్కొచ్చి తిరిగి వాడి అధికారాన్ని దక్కించుకుంటాడు.
నేనుండగా అలా ఎలా జరగనిస్తాను? మాయని రాజ్కిచ్చి పెళ్లి చేసేది సంతోషంగా కాపురం చేయడానికి కాదు, క్షణక్షణం నరకం చూపించడానికే. ప్రపంచాన్ని ఎదిరించి నిలబడే మగాడైనా సరే ఇంట్లో పోరు పెట్టే పెళ్ళాం దొరికితే అంతకు మించిన నరకం వేరేదుండదురా. మాయ పెట్టే టార్చర్కి విసిగిపోయి, అలసిపోయి, కృంగిపోయి అన్నిటినీ వదిలేసి మూలన కూర్చుని ఏడ్చేలా చేస్తాను.
వామ్మో, ఒక ఆడది తలుచుకుంటే ఇంత చేయగలదా మమ్మీ?
నీ పెళ్ళాన్ని చూసిన తర్వాత కూడా నీకింకా ఈ ప్రశ్న అడగాలనిపిస్తుందారా?
అవును మమ్మీ, నువ్వు చెప్పింది నిజమే. కానీ కళ్యాణ్ మనకు అడ్డొస్తాడు కదా.
మూల స్తంభమే చితికలు పడి మూలపడ్డాక పిల్ల స్తంభాలు ఎన్నుంటే మాత్రం ఏం ప్రయోజనం? అందర్నీ నా గుప్పెట్లోకి తెచ్చుకుంటాను.
అప్పుడు కంపెనీని నా సొంతం చేసుకుంటాను.
ఈ ఇంట్లో వాళ్ళని నా బానిసల్ని చేసుకుంటాను.
పనిలో పనిగా స్వప్నని కూడా తరిమేస్తే ఈ రాజ్యాన్ని మనం చక్కగా ఏలుకోవచ్చు.
ఇదంతా జరగాలంటే ముందు ఏ ఆటంకం లేకుండా వాళ్ళ పెళ్లి జరగాలి.
దానికి అత్తయ్య ఎలాగూ ఒప్పుకుంది కదా మమ్మీ.
ఒప్పుకుంది, కానీ తనలో ఒక చిన్న అనుమానం ఉంది. దాన్ని కూడా దూరం చేసేస్తే వెంటనే పెళ్లి పనులు మొదలు పెట్టచ్చు.
అయితే ఇంకెందుకు లేట్ మమ్మీ, వెళ్ళి మొదలుపెట్టు, వెళ్ళు. అమ్మో, నువ్వు నా తల్లివి కాబట్టి సరిపోయింది, గాని అదే శత్రువు అయ్యి ఉంటే నీ ప్లానింగ్లకి నేను కూడా అల్లాడిపోయేవాణ్ణి మమ్మీ.
చెప్పక్కా.
నీ అనుమానమే నిజమైందప్పు.
ఏమైందక్కా?
మా అత్తయ్య మా ఆయనకి మాయకి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంది.
మీ అత్తయ్యకి ఏమన్నా షుగరు బీపీ లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా? అంత త్వరగా డెసిషన్ తీసుకుంటుందేంటి?
నిజం చెప్పాలంటే ఇందులో తన తప్పు కూడా ఏమీ లేదు. ఇంట్లో పరిస్థితి అలా ఉంది.
ఇంత జరిగినా నువ్వింకా ఆవిడ్నే సపోర్ట్ చేస్తున్నావా?
తల్లిగా కొడుకు సంతోషం కోరుకోవడం తప్పెలా అవుతుంది?
కొడుకు సంతోషం కోసం కోడల జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదా?
ఇప్పుడు తన దృష్టిలో నేను తన కొడుక్కి ఇష్టం లేని భార్యని, ఆ మాయని ప్రేమించినా పెళ్లి చేసుకోలేని భార్య. అందుకే తనకి న్యాయం చేయాలనుకుంటుంది.
అమ్మా తల్లి, నీ అంత సహనం ఓర్పు నాకు లేవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెప్పు చాలు.
ఆ విషయం చెప్పడానికి నీకు ఫోన్ చేశానప్పు. మా అత్తయ్య వాళ్ళకి పెళ్లి చేసే లోపే ఆ నిజమైన మాయ ఎక్కడుందో తెలుసుకుని అసలు ఏం జరిగిందో తప్పెవరిదో తెలుసుకోగలిగితే అన్ని సమస్యలు తీరిపోతాయి.
నువ్వు చాలా సింపుల్ గా చెప్పావు గాని ఆ మాయ దొరకడమే కదా అసలు సమస్య.
ఎక్కడుందో ఏం చేస్తుందో ఎవ్వరికీ తెలీదు. ఒక అజ్ఞాతవాసిలా చీకట్లో ఎవ్వరికీ కనిపించకుండా మనతో ఆడుకుంటుంది.
ఇప్పుడు ఎక్కడుందో తెలీదు, కానీ ఒకప్పుడు ఎక్కడుందో మనకు తెలుసు కదా.
తెలిసి ఏం సాధించాం? అక్కడికి వెళ్తేనే కదా ఈ దొంగ మాయ పరిచయం అయింది.
అప్పు, ఆ ఇంట్లో వాళ్ళని అడిగితే తప్పుడు అడ్రస్ ఇచ్చారు. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఎవరో ఒకరు ఆ నిజమైన మాయని కలిసే ఉంటారు. ఎవరో ఒకరికి తనిప్పుడు ఎక్కడుందో తెలిసే ఉంటుంది.
ఇదంతా జరిగే పనిలా నాకనిపించట్లేదక్కా.
ప్లీజ్ అప్పు, అలా అనకు. నాకున్న ఒకే ఒక్క దారిది. ఇది కూడా మూసుకుపోతే నేను ఆ సమస్యకు తల వంచి ఓడిపోవడం తప్ప నాకు వేరే దారి లేదు.
నిన్ను బాధ పెట్టాలని కాదక్కా, ప్రాక్టికల్గా ఆలోచిద్దామంటున్నా.
అప్పు, అలా ఆలోచించే పరిస్థితుల్లో లేనిప్పుడు. నా చుట్టూ చీకటే ఉంది, ఎటు వెళ్లాలో తెలీదు. అలాంటప్పుడు నాకు కనిపించే చిన్న కిరణమైనా సరే దాన్ని వెతుక్కుంటూ వెళ్లడం తప్ప మరో దారి లేదు.
సరే అక్కా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నేను ఆ మాయున్న పాతింటి దగ్గరకు వెళ్ళి చుట్టుపక్కలంతా ఎంక్వైరీ చేస్తాను. ఏ ఒక్క చిన్న క్లూ దొరికినా సరే ఆ మాయ ఎవరో కనిపెడతాను.
Thank you Appu, thank you so much. నువ్వు వెంటనే బయలుదేరు.
ఏంటో దినా, అత్త మీద కోపం కొత్త ఆవకాయ మీద చూపించినట్టు ఎవరి మీద కోపమో ఎవరి మీదో చూపిస్తావేంటి? నాకు తెలుసు నీ మనసులో ఇప్పుడు సంచలనం జరుగుతోంది. అందరూ నిన్ను తప్పు పట్టేసరికి నీకు అవమానంగా కూడా అనిపిస్తోంది. కావ్య విడాకుల విషయం ఎత్తితే ఇంటిళ్ల పాది నీ మీద దుమ్మెత్తిపోస్తున్నారు. కాబట్టి ఏం చేయాలో అర్థం కాక నువ్వు ఫ్రస్ట్రేషన్తో ఉన్నావు.
నా మనసును స్కాన్ చేసినట్టు బాగానే చెప్తున్నావు. అందరూ ఏకమై కావ్యకి సపోర్ట్ చేసినందుకు నేనేం బాధపడటం లేదు. వాళ్ళన్నది కూడా నిజమే కదా. జరిగిపోయిన దాన్ని ఎలాగో మార్చలేరని అర్థమైపోయింది. జరగాల్సిందే ఎలా అని ఆలోచిస్తున్నాను.
జరగాల్సిందే అంటే రాజ్కి మాయనిచ్చి పెళ్లి చేయడమే కదా.
అవును, అంతకంటే పెద్ద సమస్య ఇంకేముంది?
అందుకు కావ్య అడ్డుగా ఉంది కాబట్టి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నావు.
కావ్య అడ్డుగా ఉందని కాదు, అడ్డుపడుతుందని. ఆమె తరఫు కుటుంబ సభ్యులందరూ ఏకమై నన్ను దుయ్యపడతారని. దీన్ని నేను ఎలా ఎదుర్కోవాలో తెలియక సతమతమైపోతున్నాను.
కావ్య గురించి ఇంతేనా నువ్వు అర్థం చేసుకుంది?
ఏ ఆవిడిగారు మహాపతివ్రతల సరసన నిలబడగలిగే స్థాయిలో ఉందని నీ అభిప్రాయమా?
కాదు, వాళ్ళెక్కడా, నీ కోడలెక్కడా? నేను చెప్పేది పూర్తిగా విను. నచ్చితే అమలు చేయి, నచ్చకపోతే థింక్ చేయి. ఇది చూడు,
ఏంటివి?
కావ్యకి ఆస్తి రాసిమ్మంటావా?
కాదు, కావ్యనే రాసిస్తుంది.
ఏం పత్రాలివి?
అంగీకార పత్రాలు.
అంటే
నా భర్తకు మరో అమ్మాయితో పెళ్లి జరిపించడానికి నాకెలాంటి అభ్యంతరం లేదని సమ్మతిస్తున్నాను అని కావ్య సంతకం చేసిస్తే మాయికి రాజ్కి పెళ్లి చేయడానికి నీకెవరో అడ్డు చెప్పరు కదా.
కావ్య రాసివ్వాలి కదా, సంతకం చెయ్యాలి కదా.
చేస్తుందొదినా, చెయ్యకెక్కడికి పోతుంది? మట్టి కుండలు చేసుకుంటూ పుట్టింట్లో పడుంటుందా? కావ్య పుట్టింటికి పోయే రకం కాదు. అత్తింట్లోనే ఉండాలి, ఈ ఆస్తినంతటినీ అనుభవించాలి. భర్త ఇంకో దాంతో తిరిగితే తనకేంటి? ఆ ఇంకో దానికి బిడ్డని కంటే తనకేంటి? ఇప్పుడు దానికిచ్చి పెళ్లి చేస్తే తప్పేంటి? ఈ నో అబ్జెక్షన్ లెటర్ మీద సంతకం చేయడానికి కావ్య ఎలాంటి అబ్జెక్షన్?
నాకు నమ్మకం లేదు.
వదినా, నువ్వు ప్రయత్నం చేయకుండానే నమ్మకం లేదంటే ఎలా? నా కోడలు నోరు మాత్రమే వాడుతుంది, కానీ నీ కోడలు విదేశీ ముద్ర, ఇంటర్నేషనల్ ఇంటెలిజెంట్ బ్రెయిన్ బాగా వాడుతుంది. నన్ను నిన్ను తప్ప ఇంట్లో అందర్నీ తన చాకచక్యంతోనే కదా ఆకట్టుకు. నువ్వు ఈ పేపర్స్ ముందు పెట్టి రాజ్కి మాయికి పెళ్లి చేయడానికి అభ్యంతరం లేదని నువ్వు సంతకం చేయాలని అడిగి చూడు. కాదంటే నన్ను అడుగు.
అంతేనంటావా?
అంతే వదినా. దీంతో నీ సమస్యకి పరిష్కారమే కాదు, నీకు కావ్య నిజ స్వరూపం పూర్తిగా అర్థమవుతుంది. విడాకులిస్తే కట్టుబట్టలతో వెళ్ళిపోవాలి. మొగుడికి ఇంకో దాన్నిచ్చి కట్టబెడితే వెళ్ళిపోనక్కర్లేదు కదా. అప్పుడైనా నీకు కావ్య ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. కనకం గాని, స్వప్న గాని, కావ్య గాని, అప్పు గాని ఈ ఇంటి ఆస్తి ఐశ్వర్యం చూసే వల విసిరారు తప్ప ఈ కుటుంబానికున్న పేరు చూసి కాదు. ఇదిగో వదిన, నా పేరు మాత్రం బయట పెట్టుకోదినా. నిన్ను వదిలేసి నా మీద పడతారు. వాళ్లతో పాటు నా కోడలు కోడి గిత్తలా ఎగిరి పడుతుంది. ఆ ఆలోచించుకో, నీ ఇష్టం నీది.
నువ్వు మోస్తున్న బాధలు చాలవనా? వీణ్ణి కూడా మోసుకుని తిరుగుతున్నావు.
పసివాడక్క, పాపం వీడికే పాపం తెలియదు కదా.
కాని పెళ్లికి ముందే వీణ్ణి కని పాపం చేసిన అపవిత్ర ఉండగా నీకెందుకే ఇదంతా?
అక్క, వీడు ఏడిస్తే ఆపడు.
ఆ ఏడుపేదో ఆ మాయే ఏడుస్తుంది, తీసుకెళ్ళిచ్చేపో.
మాయక్క,
ఏ అదే కదా వీడి తల్లి.
అదొచ్చిన తర్వాత కూడా నువ్వెందుకు చూసుకోవాలి? ఇటివు, నేను ఇచ్చేసి వస్తాను.
అక్క, అయ్యో, ఆ మాయ వీడి తల్లి కాదని ఎలా చెప్పాలి? అలాంటి మనిషి బిడ్డని బాగా చూసుకుంటుందని ఎలా నమ్మేది? ఈ విషయం నీకెలా చెప్పాలక్క?
ఏంటే అలా బిత్తరపోయి చూస్తున్నావేంటి? వీణ్ణిస్తానన్నది ఏ బల్లికో పిల్లికో నల్లికో కాదు, తల్లికే ఇస్తాను. ఇటివు.
అక్క,
హొసే సెంటిమెంటల్ ఫూల్ దానా, నీ మంచితనం చూసేనే అందరూ నీతో అష్టాచమ్మ ఆడేసుకుంటున్నారు. నీ చేతులతో నువ్వివ్వలేవు గాని నేనే ఇచ్చేసొస్తాను. ఇవ్వు.
అక్క, అక్క, అక్క,
నీ అక్కకే ఇస్తున్నానే, అదే నీ కాబోయే సవతక్కకి.
ఏంటి, ఏమైంది?
ఆ ఎండుగడ్డి సీజన్ స్టార్ట్ అయింది. కట్టకు నూట ఇరవై నుండి నూట యాభై రూపాయలు చెప్తున్నారంట. మీకు ప్రతిరోజు ఎండుగడ్డి అవసరం కాబట్టి టోకుగా కొనేసుకోండి. డోర్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉందంట.
ఇదంతా మాకెందుకు చెప్తున్నావు?
ఈ ఇంట్లో గడ్డి తినే మనుషులు మీరిద్దరే కదా, అందుకనే చెప్తున్నాను.
What do you mean?
నువ్వు ఇంగ్లీష్లో కూస్తే నేను సంస్కృతంలో కూస్తా, చెవుల్లో నుంచి రక్తాలు కారుతాయి. నువ్వు మధ్యలో దూరకు. ఏయ్, నువ్వు అసలు ఆడదానివేనా? ఈ బిడ్డని నువ్వే కన్నావా?
అదేంటి అలా అడిగావు? కావాలంటే వాడి ముక్కు చూడు, అచ్చం తల్లి ముక్కే.
ఆ ముక్కు చెప్పడానికి ఈ తల్లికి నోరు పడిపోయిందా? కని పారేయడం కాదే, కన్నాక పెంచడం కూడా తెలియాలి. వీణ్ణి మా కావ్యకు అప్పగించి నువ్వు ఇక్కడ మా అత్తతో కలిసి హాయిగా నిద్రపోదాం అనుకుంటున్నావా? ఈ రోజు నుంచి నీ బిడ్డని నువ్వే చూసుకో. తీసుకో, జాగ్రత్త. బర్రె పక్కన దున్నపోతులా పడుకొని దూడ పిల్ల గురించి మర్చిపోయావో మర్యాదగా ఉండదు.
ఆంటీ, మీ కోడలిప్పుడేమంది?
నన్ను బర్రంది, నిన్ను దున్నపోతూ అంది.
ఇప్పుడు వీణ్ణి మనం చూసుకోవాలా?
హలో, మనం కాదు, నువ్వు చూసుకోవాలి.
అదని నీకు తెలీదా?
నేను కూడా వాడి కన్న తల్లిని కాదు.
అయితే పర్వాలేదా? వాడిన దొంగ తల్లి చేతిలో పెట్టి చేతులు దులిపేసుకుంటావా?
చూడండి, నేనేమీ కావాలని చేయలేదు. మా అక్కకి మాయ వాడి తల్లి కాదని తెలీదు. అందుకే తల్లి బిడ్డ గురించి పట్టించుకోకుండా నీ మీదెందుకు వదిలేసింది అని అడిగింది.
నేను నిజం చెప్పలేకపోయాను. దాంతో మా అక్క తీసుకెళ్లి మాయకిచ్చింది.
నువ్వు చూస్తూ ఊరుకున్నావు అంతేగా?
లేకపోతే ఏం చేయమంటారు? ఇన్నాళ్లు కన్న ప్రేమతో వాణ్ణి చూసుకున్నారు అనుకున్నాను. ఇప్పుడు ఆ అన్న ప్రేమతో వాణ్ణి చూసుకుంటారా?
వాడు పసివాడే.
తెలుసు,
తల్లి స్పర్శ మర్చిపోయి వాడు నీకే దగ్గరయ్యాడు.
అది కూడా తెలుసు.
అన్నీ తెలిసి ఏ సంబంధం లేనట్టు ఎలా మాట్లాడుతున్నావు?
ఏంటండి మీరు నన్నంటున్నారు? కావాలంటే మీరే వెళ్ళి తీసుకురండి. అక్కడ రుద్రాణి గారుంటారు. పక్క గదిలో మా అక్క కూడా ఉంటుంది. వాళ్ళు అడిగితే మాయకి ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదని, మా నాన్నకి పుట్టిన బిడ్డని చెప్పేసి రండి. అలా చూస్తారేంటి? నేనేమైనా లేని మాట అన్నానా? ఉన్న మాటే కదా. అందరికందరూ బావుంటారు, మధ్యలో నేనొక్కదాన్నే దొరుకుతాను అనడానికి. నేను చెప్పి తీసుకొస్తే మా అక్క ఒప్పుకోదు, నిజం చెప్తానంటే మీరు ఒప్పుకోరు. ఎలా చావమంటారు నన్ను? ఓ అరుస్తున్నారు నా మీద పడి. చూడండి, నన్ను అనే రైట్స్ మీకు లేవు. Good night.
ఇదిగో.
ఏమిస్తున్నారు?
ఏంటి?
ఇదిగో అన్నారు కదా.
పిలిచానే.
నా పేరు కావ్య. కావ్యని కళావతిగా మార్చారు. ఇప్పుడు ఇదిగో అంటున్నారు. ఏ పేరుతో పిలిచినా పలకడానికి నేనేం దైవాన్ని కాదు.
అది కాదు, వాడుంటాడంటావా?
ఏమో.
ఏడుస్తాడేమోనే. ఫీడింగ్ బాటిల్ ఇచ్చావా?
ఉగ్గు డబ్బా కూడా ఇచ్చాను.
మాయమ్మ అత్త చిరాకు పడతారేమో.
నటించడానికి వచ్చిన ఆడది కదా, చిరాకు పడితే దొరికిపోతానని మూసుకుని భరిస్తుందిలేండి.
అంతేనంటావా?
పోని వెళ్ళి తీసుకుని వాడి ఏడిపైన బాగుంటుంది గాని మీ గోల నేను భరించలేకపోతున్నాను.
ఇప్పుడెళ్ళి తీసుకొస్తాను.
ఏ ఆగండి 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 ఆగండి, ఏంటిది?
ఏంటి?
ఇంత రాత్రి మీరు మాయ గదికి వెళ్తే దానికోసమే వెళ్ళారనుకుంటారు.
దేనికోసం?
అదే అమ్మాయి కోసం. చాలా రోజులైంది కదా మీరిద్దరూ కలిసి, దానికోసమే.
ఏ
అసలే మీ అత్త కూడా అక్కడే ఉంది. అరిచి గోల చేసి అందర్నీ పిలిచి రెడ్ హ్యాండెడ్గా మిమ్మల్ని పట్టిస్తుంది. అవసరమా? బాబు కోసమని చెప్తే వాళ్ళు నమ్ముతారా?
కర్మే నా కర్మ. పోనీ నువ్వు వెళ్ళి తీసుకురారాదు.
ఏవండి, ఉండనివ్వండి. కన్న తల్లినంటూ వచ్చింది. తల్లి బాధ్యత ఏంటనేది ఆ ఆడదానికి అర్థం కావాలి. అక్కడ మీ అత్త ఉంది కదా, ఇద్దరు కలిసి చూసుకుంటారులేండి. మీరేం కంగారు పడకండి. ఏదైనా అవసరమైతే నేను వెళ్తాను, పడుకోండి.
బ్రహ్మముడి serial డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.